Janasena party అధ్యక్షులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే స్లోగన్ ఏదైతే ఇచ్చారో hello AP bye bye YCP, దాంట్లో భాగంగానే ఈ దక్షిణ నియోజకవర్గంలో హలో దక్షిణం బాయ్ బాయ్ వాసుపల్లి అనే కార్యక్రమం కూడా తొందరలో ప్రతి ఒక్క జన సైనికుడు చేపట్టి ప్రజల్లో ఈయన చేసిన అవినీతిని ఎండగట్టి ఈయన్ని ఆయన గడపకే పరిమితం చేసే విధంగా కృషి చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తాను.
జై జనసేన.
జై జనసేన, జై సాదిక్ భాయ్.
జై జనసేన. నిన్న దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఉన్నారో ఆయన ప్రెస్తో మాట్లాడుతూ జనసేన పార్టీ గురించి అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే ఏదైతే ఆయన పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఏదైతే జనసేన పార్టీ ఉందో ఆ జనసేన పార్టీ ఐసీయూలో ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అసలు ఏ పార్టీ ఐసీయూలో ఉందో, ఏ పార్టీ బలంగా ఉందో రానున్న 90 రోజుల్లో ఎన్నికల్లో క్లియర్ పిక్చర్ అయిపోతుంది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు ఒక క్యాన్సర్ సోకిన పార్టీ, అది లాగుతున్నాడు. నేను ఆ గడప చూశాను, ఈ గడప చూశాను అంటున్నాడు. ఆ గడప ఈ గడప కాదు, నేను మీడియా ద్వారా ఈరోజు చెప్తున్నాను, నీ గడపలో నిన్ను పరిమితం చేసే రోజు దగ్గర పడింది వాసుపల్లి గణేష్ కుమార్ అని చెప్పేసి నీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు జన సైనికులందరూ కూడా దక్షిణ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడు కూడా నిన్ను నీ గడపలో పెట్టడానికి రానున్న రోజుల్లో కృషి చేస్తానని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం, ఏదైతే ఈయన వాసుపల్లి గణేష్ కుమార్కి నా ప్రకారంగా ఆయన ఒక ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మందులు అంటాడు. ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవడు కూడా ఏ మందును కూడా వాడడానికి ఉపయోగించరు, ఎందుకంటే ఏ ఆరోగ్యం పాడైపోద్ది. అలాంటి వ్యక్తి సో దక్షిణ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో కనీసం డిపాజిట్లు రాపోయినా ఆశ్చర్యం లేదు ఈ వ్యక్తికి. సో ఒకటి రోజుకో స్కామ్లో భాగంగా రానున్న రోజుల్లో ఆయన చేసిన స్కామ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతీది కూడా బయట పెడతామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఒకటి కాదు రెండు కాదు, ఈ 90 రోజులు కూడా సరిపోవు ఆయన చేసిన స్కాముల గురించి చెప్పాలంటే. సో మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాను, రానున్న రోజుల్లో ఈ స్కామ్స్ గురించి బయట పెడతాం. అలాగే నువ్వు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ లేకపోతే జన సైనికుల గురించి కానీ మాట్లాడే ముందు ఆచితూచి వ్యవహరించి మాట్లాడమని చెప్పి మీడియా ద్వారా తెలియదు. Thank you.
ఆయన ముందుకు వెళ్తూ ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులు ప్రజల్ని ఏ అవసరం ఉన్నా సరే, ఏ ఇబ్బందులు ఉన్నా సరే నేనున్నానని చెప్పేసి ఒక ఆపన్న హస్తం అందిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి మీద నువ్వు అవాకులు చవాకులు పేలడం కరెక్ట్ కాదు. అలాగే ఏదైతే ఈ యొక్క విలేకరు సమావేశం ద్వారా ఈ వాసుపల్లి గణేష్ కుమార్కి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం, నువ్వు దక్షిణ నియోజకవర్గ అభివృద్ధి కోసం చర్చకి రెడీయా? నువ్వే పెట్టు స్పాట్, ఎక్కడ పెట్టినా, లేకపోతే నువ్వు ఎక్కడ పిలిచినా అక్కడికి వస్తాం. నువ్వు దక్షిణ నియోజకవర్గంలో అభివృద్ధి ఏం చేశావు, దాని మీద చర్చకు రమ్మంటే ఇమీడియట్గా చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు ఆ ధైర్యం ఉందా? నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళాను, అభివృద్ధి చేశాను అని చెప్పేసి చెప్తున్నావు. మేము డైరెక్ట్గా నువ్వు ప్యాకేజ్ తీసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యావు. ఆ ప్యాకేజీలో భాగంగానే, అది ఎన్నో విడత ప్యాకేజో తెలియదు, మూడో విడత నాలుగో విడత, దాంట్లో భాగంగానే మధురవాడలో 5 ఎకరాల సైట్ నీకు అలాట్మెంట్ అయ్యింది, నీకు నీ కాలేజ్కి. పేపర్లు, ఈనాడు పేపర్లు కూడా క్లియర్గా సర్వే నెంబర్లతో పాటు వేయడం జరిగింది. అది కరెక్ట్ కాదా? అది అసలైన ప్యాకేజ్ స్టార్ ఎవరు, నువ్వా కాదా? నువ్వు ప్యాకేజ్ తీసుకొని నువ్వేమో ప్యాకేజ్ వారం వారంకా లేకపోతే నెలకా దేనికి ప్యాకేజ్ తీసుకుంటున్నావు కూడా రానున్న రోజుల్లో రోజుకో స్కామ్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెడుతున్నావు. నీ పరిస్థితి ఎలా ఉందో నీ తాలూకు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు. తిరుపతి లెటర్లు కూడా అమ్ముకుంటున్నారు. ఈ వాసుపల్లి గణేష్ కుమార్ తాలూకా పిఏ సన్యాసిరావు అనే వ్యక్తి తాలూకా లీలలు కూడా వాళ్ళ పార్టీ తాలూకా నాయకులే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు. ఇంకా మేం చెప్పడం ఏంటి అంటే తిరుపతి లెటర్లు కూడా, అంటే ఆయన తాలూకా లెటర్ హ్యాడ్ మీద ఉన్న టికెట్లు కూడా కాదు, లెటర్ హ్యాడ్ మీద రికమెండేషన్ లెటర్లు కూడా అమ్ముకుంటున్నాడంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో విశాఖ దక్షిణం ఎమ్మెల్యే ఉన్నాడో మీరందరూ అలాగే ప్రజలందరూ కూడా గ్రహించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.